లోకంలో ఎలా ఉంటుందంటే ఎంత అందమైనది కూడా ముఖం మొత్తవచ్చు. అందులో రాజుల విషయంలో ఎలా ఉంటుందో తెలుసా? దక్షిణ నాయకత్వం ఉంటుంది. ఒకరికన్నా ఎక్కువ మందిని చేపడతారు. ఒకరికన్నా ఎక్కువ మందిని చేపట్టడానికి ప్రధాన కారణం ఏముంటుంది? ఈమె కన్నా అందంగా ఇంకో ఆవిడ అనిపించవచ్చు, ఈవిడ ముఖం మొత్తవచ్చు, ఈవిడ కన్నా ఆమె ఎందు ఇంకొక గుణం కనపడవచ్చు. పతాక స్థాయి గుణములను పొందాలి. గొప్ప విశేషం ఒకటి నా ఎందు ఉండాలి. ఇది అంతర సౌందర్యం. దీని కొరకు ఆమె శివ పూజ చేసింది. మీరు బాగా గమనించండి, భారతంలో కొన్ని విశేషాలు కనపడతాయి. ఆడపిల్లలు మెట్టినింట్లో ఎందువల్ల రాణించారు అంటే, పుట్టినింట్లో వాళ్ళు ఏదో ఒక అభ్యాసం చేశారు, ఒక గొప్ప విశేషాన్ని పట్టుకున్నారు. ఇది జీవితంలో ఉండాలి. పురుషుడికి కానివ్వండి, స్త్రీకి కానివ్వండి, ఉండి తీరాలి. ఎందుకు చెప్తున్నానంటే మనశ్శాంతి అని ఒక మాట ఉంటుంది. ఆ మనశ్శాంతి మీరు చేస్తున్న ఉద్యోగంలో మీకు ఎప్పుడూ లభిస్తుందని నమ్మకం ఉండదు. మీరు చేసే ఉద్యోగాలు ఒడిదుడుకులతో ఉంటాయి. అది జీతం కోసం చేస్తున్నటువంటి కొలువు. అందులో అన్ని వేళలా కూడా మనసుకి ఆనందం ఉండదు. కానీ ప్రయత్నపూర్వకంగా మీరు మనసుని సంతోషపెట్టగలిగినటువంటి మంచి విద్యని ఏదో ఒకదాన్ని అభ్యసించాలి. మీకు తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే విలాస విద్య హాబీ అంటూ ఉంటారు. ఏదో హాబీ అండి అంటారు. అది మనిషిని గొప్ప తృప్తి వైపుకి నడిపిస్తుంది. అంతటి మహానుభావుడు, అంత శాస్త్రవేత్త, అలుపెరగకుండా దేశానికి ఉపకారం చేసినటువంటి వ్యక్తి, ఆఖరికి దేశ సేవలో తన పెళ్లి తాను మరిచిపోయిన వారు, రాష్ట్రపతి పదవిని అలంకరించిన వారు, విశ్రాంతి లేకుండా విద్యార్థులకి ప్రసంగాలు చేస్తూనే ఉన్న వ్యక్తి, ఆఖరికి తన పక్కన కారులో కూర్చున్న వ్యక్తితో మాట్లాడినప్పటికీ కూడా ఆణిముత్యాల్లాంటి మాటలు మాట్లాడగలిగినటువంటి వ్యక్తి. ఆయన వ్రాసిన పుస్తకాలు చదువుతుంటే అబ్బా ఏమి మాణిక్యం పుట్టిందిరా ఈ దేశంలో అనిపిస్తుంది. అటువంటి అబ్దుల్ కలాం గారు కర్ణాటక సంగీతం వీణ వాయించుకుంటూ రాష్ట్రపతి భవన్లో సంతోషం పొందేవారు. ఆయనకి ఖాళీ దొరికితే ఆయన కర్ణాటక సంగీతం వీణ మీద వాయించి తనకి తాను తృప్తి పొందేవారు. ఆయన గొప్ప విద్వాంసుడు, వైణికుడు, వీణ చాలా బాగా వాయించగలరు. నా దగ్గర ఇప్పటికీ మా ఇంట్లో కలాం గారు వీణ వాయిస్తున్న చిత్తరు ఉంటుంది. నేను తదేకంగా చూస్తుంటా, ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టమైన వ్యక్తుల్లో ఆయన ఒకరు. ఆయన వీణ వాయిస్తారు. అలాగే నువ్వు ఏం చేస్తున్నావు కాదు, దానికి పక్కన ఏదో ఒకటి ఉండాలి. ఒక వ్యక్తి చూడండి, భాగవతం బాగా చదువుకుంటాడు, ప్రవచనాలు చెయ్యక్కర్లేదు, వీధుల్లోకి వెళ్ళి చేస్తే మంచిదే, అది తక్కువని నేను అంటలేదు. కానీ నీ భార్యతో నీ బిడ్డలతో సాయంకాలం అయ్యేటప్పటికీ పోతన గారి పద్యం గురించి ఒకటి మాట్లాడగలగాలి. కాదు ఒక అందమైన బొమ్మ గీయగలగాలి, కాదు ప్రకృతిని పరిశీలించగలగాలి, కాదు ఒక పాట పాడగలగాలి.
కాదు, కాసేపు కూర్చుని వేణువు వాయించగలగాలి. నేను ఒకప్పుడు ఒక చోట ఒక ఇంట్లో ఉండేవాడిని. కరెంటు పోతే మా ఎదిరింట్లో ఆయన కూర్చుని గోడ పక్కన, ఆయన పెద్ద ధనికుడు ఏం కాదు, ఆయన వేణువు వాయిస్తూ ఉండేవాడు. నాకు కరెంటు పోతే అదో సంతోషం. నేను బయటికి వెళ్ళో ప్లాస్టిక్ కుర్చీ వేసి కూర్చునేవాడిని. ఎందుకంటే ఆయన వేణువు మొదలు పెడతాడు, కరెంట్ వచ్చే వరకు వాయిస్తాడు. ఆ వేణువు వాయిస్తుంటే ఎంత ఆనందంగా ఉండేదో. ఏదో ఒకటి ఉండాలి, అది నీకు పనికి రావాలి, సమాజానికి కూడా పనికి రావాలి. అంటే ఏదో సంతోషంగా ఉంటుందని జేబులు కత్తిరించడం నేర్చుకున్నానంటే అంగీకార యోగ్యం కాదు. అది నిషిద్ధ విద్య. అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. మనిషి ప్రయత్నపూర్వకంగా అభ్యాసం చెయ్యాలి, ఏదో ఒక విద్య అభ్యాసం చెయ్యాలి. ఏది రాదండి, ఒక్క ఉద్యోగం తప్ప ఇంకొకటి నాకు తెలియదు అని అనకు. ఏది లేకపోతే కనీసం గ్రంథ పఠనం సంతోషం కావాలి. మంచి పుస్తకాలు ఏదో ఒక్క విషయం మీద, కనీసం ఏదో ఒక విషయం మీద మంచి పుస్తకాలు తీ, ఆ పుస్తకాలు చదువు. లేదు చక్కగా ఒక ఆటలో ప్రావీణ్యం సంపాదించు, నువ్వు ఆడు. ఆ ఆటలో ఉన్న మెళకువల మీద నువ్వు ఒక గొప్ప అధికారాన్ని పొందు. నువ్వు ఆ స్థాయికి వెళ్ళకపోవచ్చు, కానీ నీకు ఆ ఆట గురించి బాగా తెలిసి ఉండాలి. ఏదో ఒకటి ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మనసు చీకాకు పొందినప్పుడు ఇది నీకు ఉపకరిస్తుంది. వెంటనే నీకు ఏది ఇష్టమో దాంట్లోకి ప్రవేశిస్తావు, ప్రవేశించి సంతోషాన్ని పొందుతావు. జీవితం హాయిగా ఉంటుంది. నువ్వు ఈ సంతోషానికి నువ్వు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, నీ సంతోషం నీలోనే ఉంటుంది. నువ్వు వెళ్ళక్కడ నిలబడగానే, నీ వీణ దగ్గర నిలబడగానే, నీ వేణువు దగ్గర నిలబడగానే, త్యాగరాజస్వామి కీర్తన నువ్వు పాడుకోగానే, ఓ రామదాసు గారి కీర్తన పాడుకోగానే, లేకపోతే కాసేపు ఒక ఆట ఆడుకోగానే, పోతన గారి పద్యం గురించి మాట్లాడగానే నువ్వు ఉపశాంతి పొందుతావు. లేదు ఓ మంచి పుస్తకం తీసి కాసేపు చదువుకోవడంలో నువ్వు ప్రశాంతత పొందుతావు. మనసు అంగీకరించేటటువంటి విషయం ఉంటుంది లోపల, వెతికి పట్టుకోవాలి. అది పట్టుకోవడం ఎంత వయసు వచ్చినా చేత కాలేదనుకోండి, అక్కడ దెబ్బతిన్నాడు. అలా ఉండకూడదు, రావాలి. అది అలా వచ్చిన వాళ్ళు సమయం ఉన్నవాళ్ళని మీరు అనుకోకూడదు. వాళ్ళకి ఏ పని లేక ఖాళీగా ఉన్నారు కాబట్టి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారండి అన్న మాట అంటే మాత్రం నేను అంగీకరించను. అసలు మీరు బాహ్యంలో చూస్తే ఒక క్షణం ఖాళీ ఉండడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు లబ్ధప్రతిష్ఠులైన వాళ్ళు ఉన్నారు. ఈ ఊళ్ళోనే ఉన్నారు ప్రఖ్యాత ప్రసూతి వైద్యులు జగదీశ్వరి గారు. పూజా మందిరంలో ఆవిడ వీణ పట్టుకుని కీర్తనలు వాయించుకుంటూ ఆనంద భాష్పాలు కారుస్తూ కూర్చోగలరు. ఆవిడ క్షణం ఖాళీ ఉన్న వైద్యురాలా? అంతవరకు ఎందుకు, హృద్రోగ నిపుణుడు మనతో తిరుగుతుంటాడు డాక్టర్ నిశాంత్. నిశాంత్ గొప్పగా సంగీతం నేర్చుకున్నాడు, అద్భుతంగా కీర్తనలు పాడగలడు. తర్వాత వేదం నేర్చుకుంటున్నాడు. తర్వాత ఈ మధ్యకాలంలో సంస్కృత భాషాధ్యయనం చేస్తున్నాడు, సొంతంగా భాష్య గ్రంథాలు అవి చదువుకోవాలని.
నిమిషం ఖాళీ లేని వ్యక్తి, ఒక హృద్రోగ నిపుణుడు ఇన్నిటిని నేర్చుకుంటున్నాడు. నేను ఏదో ఒక దాంట్లో అభ్యాసం చేయలేదంటే అది కేవలముగా నా సోమరితనం తప్ప సమయం లేకపోవడం మాత్రం కాదు. ఒక చోట కూర్చుని గంటల గంటలు టీవీ చూడగలిగిన వాడివి ఒక విషయం మీద ఎందుకు నువ్వు దృష్టి పెట్టలేవు? ఎందుకు చదవలేవు? ఎందుకు సమయాన్ని సద్వినియోగం చెయ్యలేవు?